నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. మనకి ఈరోజు Apache RTR బండి ఒకటి వచ్చింది. చూడండి, ఇది ఇది వచ్చేసి అన్న చాలా దూరం నుంచి వచ్చాడు. మనకి ఇది ఫ్రంట్ వీల్ తిరగట్లేదు, పట్టేసింది మొత్తం. యాక్చువల్గా డిస్క్ ప్యాడ్స్ కూడా అరిగిపోయినాయి, మొత్తం డిస్క్ ప్యాడ్స్ మొత్తం అరిగిపోయినాయి, ఐరన్ ప్లేట్లు పట్టేస్తున్నాయి. తర్వాత వచ్చేసి షాక్ అబ్జర్వర్లు చూడండి ఎట్లా అయిపోయినాయో, మొత్తం రెండు లీక్ అవుతున్నాయి, రెండు లీక్ అవుతున్నాయి, రెండు లీక్ అవుతున్నాయి షాక్ అబ్జర్వర్లు. తర్వాత వచ్చేసి మొత్తం చూడండి, మొత్తం వచ్చేసి ఆయిల్ లీక్ అయిపోతుంది. బండి అయితే బోరుకు వచ్చిందని చెప్పి చెప్తున్నాడు అన్న. రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి ఇంజిన్ ఆయిల్ మారుస్తున్నారంట. సో మనకైతే బోర్ చేయమని చెప్పి తీసుకొచ్చారు బండి అయితే, బోర్ చేయమని తీసుకొచ్చారు. పికప్ కూడా అసలు లేదు బండి, నేను ట్రైలే చూశాను, పికప్ లేదు. అలాగే చైన్ కిట్ ఖరాబ్ అయిపోయింది. తర్వాత కోన్ సెట్ ఖరాబ్ అయిపోయినాయి. డిస్ప్లే పనిచేయట్లేదు. అయితే డిస్ప్లే అయితే పనిచేయట్లేదు మన దగ్గర, అది అవదని చెప్పాను డిస్ప్లే. సో ఇది బండి అయితే మనకి అన్న చాలా దూరం నుంచి వచ్చాడు కాబట్టి మ్యాక్సిమం జెన్యున్గా నీట్గా చేసి ఇవ్వడానికి ట్రై చేద్దాం. ఇది ఫ్రెండ్స్ ఇది. సో ఇది బండి మనకి ఇప్పుడు వచ్చింది పొజిషన్ ఇది. ఇదైతే నేను బండి మీకు చేసిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది. ఓకే ఫ్రెండ్స్, ఇది తాళం పెట్టినా కూడా డిస్ప్లే అనేది ఆన్ అవ్వట్లేదు, చూపిస్తా మీకు. తాళం పెట్టి చూపిస్తాను చూడండి. ఇదిగో తాళం ఆన్ చేశాను, ఏమాత్రం ఆన్ అవ్వట్లేదు. ఇంకా సెల్ఫ్ కొడితే మాత్రం సెల్ఫ్ అవుతుంది బండి. చూడండి సౌండ్ వస్తుంది బండి మొత్తం, టైమింగ్ చైన్ సౌండ్ వస్తుంది, టైమింగ్ చైన్ సౌండ్ వస్తుంది బాగా, రోకరామ్ సౌండ్ వస్తున్నాయి. ఇదేంటని చూద్దాము. మొత్తం అయితే బోర్ చేయమని చెప్పి తీసుకొచ్చారు మన దగ్గర కస్టమరు. సో మొత్తం ఇప్పిన తర్వాత మీకు ఆ ఇప్పిన ప్రాసెస్ ఆ ఏమేం చేసామనేది మొత్తం మళ్ళీ మీకు వీడియో రూపంలో పెడతాను. Thank you so much friends. Friends మేమైతే ముందు ఏం చేయాలన్నా బండిని ఫస్ట్ సర్వీసింగ్ వాషింగ్ చేయించుకొచ్చుకొని అప్పుడు స్టార్ట్ చేస్తాం. ఫ్రెండ్స్, కొత్తగా నేర్చుకునే మెకానిక్లకి నేను చెప్పేది ఏంటంటే, ప్రతిసారి అదే చెప్తుంటాను, ఇంజిన్ ఓపెన్ చేసేటప్పుడు మీకు ఎటు సైడ్ తీసినాయి అంటే క్లచ్ సైడ్ తీసినాయి క్లచ్ సైడ్ ఒక ట్రైల్ వేసుకోండి, మ్యాగ్నెట్ సైడ్ తీసినాయి మ్యాగ్నెట్ సైడ్ ఒక ట్రైల్ వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మీకు ఈజీగా అర్థమైద్ది. సపోజ్ మనకి ఒక రెండు మూడు రోజులు లేట్ అయినా, లేకపోతే ఒక వారం రోజులు లేట్ అయినా కూడా ఎటు సైడ్ అటు సైడే ఉంటే అప్పుడు మనకి అసెంబ్లీ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కొత్త వాళ్ళకైతే ఇది కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. నేర్చుకునేటోళ్ళైతే చాలా చాలా ఇంపార్టెంటు. ప్రతిసారి ఇదే చెప్తున్నాడని చెప్పి అనుకోవద్దు. మనం ఎంత సీనియర్లు అయినప్పటికీ కూడా ఒక్కొక్కసారి మర్చిపోతుండొచ్చు. కనుక నేను చెప్పేది ఎటు సైడ్ అటు సైడే పెట్టుకుంటే మీకు చాలా ఈజీగా ఉంటుందని చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇలా మొత్తం అన్నీ కూడా మనం ఓపెన్ చేయాలి కాబట్టి, ఇంజిన్ చేయాలి కాబట్టి అన్నీ ఫస్ట్ పై నుంచి కూడా మొత్తం అన్నీ డిస్మాండిల్ చేసుకుంటూ రావాలి. సో ఆ డిస్మాండిల్ చేసేది మొత్తం కూడా మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం సైలెన్సర్ ఓపెన్ చేయాలి. ఈ సైలెన్సర్ కూడా బ్రదర్ చెప్పాడు, అది ఎవరో గుద్దేశారంట దాన్ని, సైలెన్సర్ని. సో దాన్ని కూడా నేను వెల్డింగ్ చేయించి పెట్టాను. సో ఇట్లాగా ఏది ఐటమ్ తీసినా కానీ ఇటు సైడ్ తీసి ఇటు సైడ్ నుంచి ఓపెన్ చేస్తున్నప్పుడు ఇటు సైడ్ పెట్టుకోండి. ఓకే, సో మీకు అది ప్రాసెస్ అనేది మీకు ఎలా ఓపెన్ చేస్తున్నాను ఏంటనేది ఒకసారి చూడండి. మీకు ఈ వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతాను, ఎందుకంటే ఓపెన్ చేసేది కూడా వీడియో పెట్టాలా అని చెప్పేసి అనుకోవచ్చు కొంతమంది. సో అందుకని చెప్పేసి నేనేమంటున్నానంటే ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతాను. యాక్చువల్గా ఈ వీడియో నేను మొత్తం షూట్ చేసింది రెండున్న రెండు గంటల యాభై నిమిషాలు ఉంది. సో దీని మొత్తాన్ని అంత వీడియో పెట్టలేము కాబట్టి దీన్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో ఎక్కడైతే ఇంపార్టెంట్ ఉందో అక్కడ చూపిస్తూ మిగతాదంతా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకుంటూ వచ్చాను. సో మీకు అర్థమయ్యే ఇప్పుడు ఎక్కడైతే చెప్పాను కదా, ఎక్కడైతే అంటే మనం ఇంజిన్ ఫిట్టింగ్ చేసిన కాడ మాత్రం మీకు ఇంపార్టెంట్ ఉంది అనుకున్న కాడ ఖచ్చితంగా మీకు అది స్లో మోషన్ స్లోగా చూపించాను. మిగతాదంతా అవసరం లేదనుకున్నది కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. దయచేసి నేర్చుకునే వాళ్ళైతే ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూస్తే మీకు కొంత అవగాహన వస్తుంది, ఎలా చేయాలి ఏం చేయాలి అనేది. ఓకే, సీనియర్లు అయితే ఈ వీడియో నాకు అవసరం లేదనుకుంటే కూడా స్కిప్ చేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఓకే ఫ్రెండ్స్, చెప్పాను కదా జాగ్రత్తగా తీయండి ఐటమ్స్. ఈ ఎక్కడ పెడుతున్నారు ఇంపార్టెంట్ ఐటమ్స్, చిన్న చిన్న లాక్స్ లాంటివి, వాల్స్లో నుంచి తీసిన చిన్న చిన్న లాక్స్ లాంటివి అవన్నీ కూడా మ్యాగ్నెట్లో పెట్టుకోండి. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ ఇవి కనపడవు అని చెప్పి అనుకున్న వాటిని మీకు అర్థమయ్యేలాగా జాగ్రత్తగా పెట్టుకోండి.
ఓకే, నేను చెప్పేదానికంటే ఇంకా మీరు ఇలా చూస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు కరెక్ట్గా ఇలా ఎక్స్ప్లెయిన్ చేయటం అయితే కంటిన్యూస్గా చెప్పలేను నేను. సో మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి మీకు ఆ వీడియో అయితే నేను చూపిస్తున్నాను. సో ఒక్కళ్ళకే ఇది వీడియో తీసుకోవడం చాలా కష్టం కాబట్టి మీకు ఒక స్టాండ్ పెట్టేసి ఆ స్టాండ్ పై నుంచి కంటిన్యూషన్గా అలా చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మీరు క్లారిటీగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకొకటి చిన్న విషయం ఫ్రెండ్స్, మొన్న ఈ మధ్య నేను ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అనేది ఒక వీడియో చేశాను. పదిహేను నిమిషాల ముప్పై రెండు సెకండ్లు ఉంటుంది ఆ వీడియో. దాన్ని నేను ఓన్లీ యూట్యూబ్లో మాత్రమే అప్లోడ్ చేశాను. ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో నేను అప్లోడ్ చేయలేదు. అయితే మెకానిక్లు నన్ను చాలా తప్పుగా అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారంటే వాళ్ళ తప్పేం కాదు. ఈ మా టీవీ సుమన్ సారీ సుమన్ సుమన్ టీవీ వాళ్ళు దాన్ని మొదటి ఆరు నిమిషాల వరకే కట్ చేసి ఆ వీడియోని ఫేస్బుక్లో పెట్టారు. సో వాళ్ళకి ఎక్కువగా ఫాలోవర్స్ ఉంటారు కాబట్టి అది యాభై ఐదు లక్షలు అరవై లక్షల దాకా వ్యూస్ వెళ్ళినాయి. సో దాంట్లో మన చాలామంది తోటి మెకానిక్లు ఉంటారు కాబట్టి ఆ ఆరు నిమిషాలే చూసి చాలామంది నన్ను తప్పుగా అనుకుంటున్నారు. అంటే తప్పుగా ఇది తప్పు వేలో వెళ్తుంది, ఎందుకంటే అక్కడికే అక్కడికే కట్ చేసి పెట్టడం వల్ల. సో అది యాక్చువల్గా పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు ముప్పై రెండు సెకండ్లు ఉన్న వీడియో అది. అది ఓన్లీ యూట్యూబ్లో మాత్రమే ఉంది, ఫుల్ వీడియో ఉంది, ఒరిజినల్ ఉంది. మీరు ఈ సుమన్ టీవీ వాళ్ళు ఆ ఆరు నిమిషాల వీడియో పెట్టడం వల్ల పబ్లిక్లో డిఫరెంట్గా వెళ్తుంది. అంటే అక్కడికి కట్ చేయటం వల్ల అది నిజమే అని అనుకోని చెప్పేసి చాలామంది అలా చేస్తున్నారు. సో పెట్రోల్ కొట్టినంత మాత్రాన ఏమీ అయితే కాదు బండ్లకి. కాకపోతే అది ఆ పూర్తి వీడియోలో నేను ఇది తప్పు, ఇవన్నీ ఫేక్ వీడియోస్, ఇలా చేయొద్దు అనే విషయాన్ని నేను క్లారిటీగా చెప్పాను. సో వీళ్ళు కట్ చేయటం వల్ల అది పబ్లిక్లో రాంగ్ వేలో వెళ్ళిపోతుంది. సో దయచేసి క్షమించండి. అది పూర్తి వీడియో వచ్చేసి పదిహేను నిమిషాలు ఉంది ఆ వీడియో. మీకు మెకానిక్లు ఎవరో నా మీద పగ పెంచుకోవద్దు. ఎందుకంటే నేను నేను ఈ మెకానిక్లు ఏ మెకానిక్ కూడాకి ఏ మెకానిక్ కూడా వ్యతిరేకం కాదు. ఎందుకంటే యాజ్ ఏ నేను కూడా మెకానిక్నే కదా. సో నేను నేను చెప్పింది కరెక్ట్గానే చెప్పాను. ఇవన్నీ ఫేక్ వీడియోస్ ఉన్నాయి, ఇలా వస్తున్నాయి వీడియోలు. సో మీరు ఇలా మోసపోవద్దు అని పబ్లిక్ అవేర్నెస్ కోసం అది వీడియో చేశాను నేను.
సో వాళ్ళ ఇంకా ఇన్స్టాగ్రామ్లో ఈ ఫేస్బుక్లో కట్ చేసి పెట్టడం వల్ల, ఆ వీడియోని కట్ చేసి పెట్టడం వల్ల అది వేరే అర్థం వచ్చేసింది. నిజమేనేమో, అక్కడికి అయిపోతుందేమో, పెట్రోల్ కొడితే అయిపోతుంది, ఈ మెకానిక్ అలా చెప్పిండని చెప్పేసి అనుకుంటున్నారు. సో అది కరెక్ట్ కాదు. పెట్రోల్ కొట్టినంత మాత్రాన బోర్ అనేది సెట్ కాదు. మెకానికల్ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా బోర్ అనేది చేయించుకోవాలనేది నేను వీడియోలో క్లారిటీగా చెప్పాను. దయచేసి నన్ను తప్పుగా ఎవరు అనుకోవద్దు. ఈ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇది ఓపెన్ ఈ ఈ వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే జస్ట్ ఇది ఓపెన్ చేసే టైమే కాబట్టి, అంత ఇంపార్టెంట్ కాదు కాబట్టి. సో మీకు ఈ వీడియోలో నేను ఇక్కడ చెప్పి చెప్పాను, ఆ విషయాన్ని చెప్పాల్సి వచ్చింది. దయచేసి క్షమించండి, ఏమనుకోవద్దు. సో ఈ వీడియోని మీరు ఇట్లాగా చూడండి. ఇది ఎందుకంటే నేను ఓపెన్ చేశాను కదా, ఓపెన్ చేసే వీడియో కాబట్టి మీకు నేను ఆ విషయం చెప్పాల్సి వచ్చింది. ఈ చాలామంది మెకానిక్లు నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, ఇది చేస్తే కరెక్టేనా, అది అట్లాగైనా చేసేది, పెట్రోల్ కొడితే అయిపోతుందా, నువ్వు ఎలా చేసావు వీడియో అని చెప్పేసి అడుగుతున్నారు. సో అదనేది అట్లా డిస్ప్లే చేసేసారు వాళ్ళు, సుమన్ టీవీ వాళ్ళు. సో దానికి రాంగ్ అర్థం వెళ్ళిపోయింది పబ్లిక్ పబ్లిక్లోకి. సో అది ఫ్రెండ్స్, ఓన్లీ యూట్యూబ్లో నా వీడియో ఉంది, ఓన్లీ నా ఛానల్లోనే నా వీడియోనే ఉంది, అది ఫుల్ వీడియో ఉంది. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇట్లా అడ్డంగా ఊపినప్పుడు చాలా ప్లే ఉంది. సో ఫస్ట్ యాక్చువల్గా బోరే చేద్దామని చెప్పి అనుకున్నాను నేను, కానీ ఇది చూడండి చాలా ఇది చాలా ప్లే ఉండటం చేత తమ్ముడికి మళ్ళీ ఫోన్ చేసి బ్రదర్కి, బ్రదర్ నువ్వు ఇది బోరే కాదు ఇంజిన్ చేసుకుంటే నీకు బాగుంటుంది ఫ్యూచర్లో, ఇది చాలా ఇబ్బంది ఉంటుంది అని చెప్పేసి, బాగా ప్లే ఉంది, నీకు బోర్ చేసినా కూడా మళ్ళీ ఖరాబ్ అవుతుంది, వెంటనే త్వరగా ఖరాబ్ అయిపోద్ది, మళ్ళీ చేసిన ఉపయోగం ఉండదు అని చెప్పి చెప్పడం చేత బ్రదర్ మళ్ళీ ఓకే సరే చేయండి అన్న, మరి కంప్లీట్ చేయండి, ఫుల్ ఇంజిన్ చేసేయండి అని చెప్పి మనకు పర్మిషన్ ఇచ్చాడు. సో అది మనం ఆయన పర్మిషన్ తీసుకున్న తర్వాతే మనం కంప్లీట్ బోర్ అనేది ఈ ఇంజిన్ అనేది ఓపెన్ చేస్తున్నాం. సో తమ్ముడు వచ్చినప్పుడు మనకి అది ఓన్లీ బోర్ వరకే చెప్పారు. సో నేను కూడా అలా అనుకున్నాను, కానీ చూస్తే ఇది ఆ కనెక్టింగ్ రాడ్ అనేది చాలా ప్లే ఉంది, దీనివల్ల మనకి తొందరగా మళ్ళీ బోర్ ఖరాబ్ అయిపోద్ది కాబట్టి తమ్ముడికి మళ్ళీ ఫోన్ చేసి ఈ విషయం చెప్పి మొత్తం చేసుకుంటే బాగుంటుందని చెప్పి చెప్పడం చేత ఓకే అన్నారు. సో అందుకని చెప్పేసి మొత్తం మొత్తం ఫుల్ ఇంజిన్ని చేయాల్సి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇలా చెప్పాను కదా, చిన్న చిన్న ఐటమ్స్ మాత్రం చాలా జాగ్రత్త పెట్టుకోండి. ఇట్లా క్లచ్ ఓపెన్ చేసినప్పుడు దీని లోపల చిన్న బాల్ ఒకటి వస్తుంది, ఆ బాల్ అనేది కూడా చాలా జాగ్రత్త పెట్టుకోండి. అది ఎక్కడ పడిపోతే మళ్ళీ మనకి ఈ క్లచ్ మూమెంట్ అనేది కరెక్ట్గా ఉండదు. ఆ బాల్స్ అనేది తొందరగా నువ్వు పెద్ద బాల్ పెట్టాలి చిన్న బాల్ పెట్టాలి మనకు కన్ఫ్యూజ్ మళ్ళీ. సో అందుకనే తీసేటప్పుడే దాంట్లో చిన్న చిన్న బుష్ వస్తుంది, ఆ బుష్లో బాల్ వస్తుంది, దాన్ని తీసి చాలా జాగ్రత్తగా పెట్టుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ ఇంజిన్ ఓపెన్ చేసేటప్పుడు కంపల్సరీగా స్క్రూస్ అవన్నీ అటుపక్క ఇటుపక్క తిరిగిపోతుంటాయి కాబట్టి కంపల్సరీగా ఇద్దరైతే కావాలి. ఇద్దరుండి కంపల్సరీగా ఓపెన్ చేసుకుంటే బెటరు. సో ఏది తీసినా కూడా, అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కాదు, చెప్పిన విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు అని చెప్పి అన్న చాలాసార్లు అని చెప్పి అనుకుంటున్నారు. ఓకే, అయినా సరే నేను చెప్పేది ఏంటంటే ఎటు సైడ్ తీసినా అటు సైడ్ జాగ్రత్త పెట్టుకోండి. నేనైతే ఇంజిన్కి సంబంధించినవి అయితే సపరేట్ ట్రేలో పెట్టుకుంటా ఇంజిన్ వరకే. ఎందుకంటే క్లచ్ సైడ్తో ఒక సైడు, మ్యాగ్నెట్ సైడ్తో ఒక సైడు, అలాగే ఇంజిన్ చాంబర్లు ఓపెన్ చేసినప్పుడు ఇంజిన్కి సంబంధించినవన్నీ చాంబర్ల సైడ్ అన్నీ ఒకటి, అంటే మూడు నాలుగు కనీసం మూడు నాలుగు ట్రేలు ఖచ్చితంగా ఉపయోగిస్తాను. ఎందుకంటే నేను ఒక్కోసారి లేట్ అయినా మ్యాక్సిమం అన్న టైంకే కస్టమర్కి ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎప్పుడైనా ఒకవేళ కస్టమర్ లేట్ చేసినా, లేకపోతే అమౌంట్ గురించి, లేకపోతే మనం మనకు ఏమన్నా ఇబ్బంది ఉండి లేట్ చేసినా కూడా దానిని మనం సపరేట్ ట్రేలో పెట్టుకోవడం వల్ల ఈజీగా అనేది మనకు అసెంబ్లీ చేసుకోవడానికి బాగుంటాయి. చూసారు, ఇక్కడ వచ్చేసి గో ఇక్కడ గేర్ ఒకటి వచ్చింది. ఆ గేర్ అనేది చూడండి, కింద కింద వాచర్ వచ్చింది. ఈ చాంబర్ తీసినప్పుడు అది బయటకు అట్లా వచ్చేసింది చూసారా. ఇలాంటివి తీసినప్పుడు అది కిక్ రాడ్లో నుంచి తీసినప్పుడు చాలా జాగ్రత్త పెట్టుకోవాలన్నమాట. అది కిక్ రాడ్కి సంబంధించింది. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చి చూడండి, ఇది ఇన్ ఉంది కదా, ఇన్ అనేది టాప్ వస్తుంది పైకి, ఇది కిందకు వస్తుంది.
ఇన్ అవుట్.
ఇది పైకి కిందకి,
ఓకేనా? ఈ టీవీఎస్ బండ్లకి అలా ఇచ్చాడు చూడండి. అక్కడ అటు సైడ్ పెద్ద స్లాట్ ఉందంటే పెద్ద వాల్ వస్తుంది, చిన్న స్లాట్ చిన్న వాల్ వస్తుంది ఇక్కడ.
ఇది పైకి.
ఇన్ పైకి ఇది కిందకి వస్తుంది.
ఓకే, అది పైకి ఇది కిందకి వస్తుంది ఇక్కడ ఇన్ను. సో మనం కూర్చున్న మనం అట్లా కూర్చొని మనం ఎదురుగా పెట్టుకున్నప్పుడు
ఇంజిన్ ఎట్లా ఉంటే అట్లా వస్తుంది పిస్టన్. కాబట్టి ఈ రింగ్ కటింగ్ రింగ్ టీవీఎస్లో ఎప్పటికైనా కానీ ఈ కటింగ్
అట్లా మనం కిందకి పైకి అనేది జాగ్రత్త చూసుకోవాలి. అలాగే ఇవి వచ్చేసి ఈ ఆయిల్ ఈ ఆయిల్ రింగ్ అనేది వచ్చేసి ఆ పైకి పైకి ఉండాలి.
ఈ కటింగ్ వచ్చేసి పైకి ఉండాలి, ఇట్లా పెట్టాలి,
ఆ ఓపెన్ అనేది అట్లా పైకి ఉండాలి. మీకు దగ్గరగా క్లారిటీగా చూపిస్తాను చూడండి,
అట్లా పెట్టాలి. కటింగ్
కనపట్లేదా? దాని మీద పెట్టు
పిస్టన్ మీద పెట్టి చూపిస్తాను చూడండి. ఇట్లా అవి కిందకి కింద కాకుండా పైకి ఉండాలన్నమాట.
కటింగ్ పైకి పెట్టాలి.
అంటే మన టాప్కి టాప్కి ఉండేటట్టుగా ఆయిల్ రింగ్ అనేది పెట్టుకోవాలి.
టీవీఎస్ వాళ్ళకి అన్నిటికీ అట్లా వస్తుంది. ఇప్పుడు కిందకి కింద పక్కన వేయాలి దీన్ని.
ఓకే, ఆయిల్ రింగ్ పెట్టుకొని తర్వాత దానికి సపోర్టింగ్ రింగ్స్ ఉంటాయి కదా, పల్చటివి ఒక రెండు రింగులు వస్తాయి. ఆ రెండు రింగులు అనేది ఇది మధ్యలో ఉంటే దానికి లెఫ్ట్ సైడు రైట్ సైడు ఆ రింగులు పెట్టుకోవాలి, పల్చటి రింగులు.
అది ఎట్లా చూపించది ఇన్ అవుట్
దాని ఆపోజిట్లో వచ్చేసి next two plus two two number ఉన్నది, అలాగే వన్ నెంబర్ ఉన్నది ఉంటుంది.
ఇక్కడ వేసా, ఇక్కడ వేసా.
ఆ రింగులు అనేది దాని ఆపోజిట్ సైడ్లో ఇప్పుడు మనం ఎటైతే పెట్టామో ఈ రింగులకి ఆపోజిట్ సైడ్ రింగులో పెట్టు అటు సైడు ఓపెన్గా పెట్టుకోవాలన్నమాట. చూడండి, మీకు పెట్టి చూపిస్తాను. ఇట్లా ఈ కార్నర్లో ఒకటి పెట్టుకుంటే ఎందుకంటే ఆయిల్ రింగ్ ఇక్కడ పెట్టాం కదా, ఈ కార్నర్లో ఒకటి పెట్టుకుంటే ఆ కార్నర్లో పెట్టుకోవాలి, లేకపోతే ఆ కార్నర్లో పెట్టుకుంటే ఈ కార్నర్లో పెట్టుకోవాలి. ఇలా
ఏందన్న చాలా రోజుల తర్వాత వచ్చిన.
రింగులు అనేది మనం ఆపోజిట్లో ఆపోజిట్లో పెట్టుకోవాలి.
ఇక్కడ ఉండట్లేదా మీరు?
సో ఈ రింగులు పలచగా ఉంటే మీరు ఎక్కించేటప్పుడు ఇరిగిపోతుంటే చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇరిగిపోయినంటే మళ్ళీ మొత్తం సపరేట్ రింగులు సెట్ కొనుక్కొచ్చుకొని వేసుకోవాల్సి వస్తాయి.
ఉమ్?
అవి కరెక్ట్గా ఉంటాయా లేదనేది మనకు కరెక్ట్గా తెలియదు, ఎందుకంటే పిస్టన్తో పాటు వచ్చినాయే మనకు కరెక్ట్. కనుక మళ్ళీ అవి తీసుకొచ్చి పెట్టామంటే అవి ఎలా ఉంటాయో ఏమో అనేది మనకు కొంత డౌట్ ఉంటుంది. సో సైజ్ చెప్తే ఇస్తారు, కానీ మనకి డౌట్ ఉంటుంది ఎలాగైనా. నాకైతే డౌట్ ఉంటుంది బ్రదర్, నేనైతే హండ్రెడ్ అందుకని వీటిని వేసేటప్పుడే చాలా జాగ్రత్తగా ఆలోచించి మెల్లగా వేస్తాము. నాకైతే నేను ఇప్పుడు వరకు చేసినప్పుడు ఎప్పుడు చాలా ఎక్కించాం కానీ ఎప్పుడు అనేది నాకు ఇరిగిపోలే. ఓకే, ఇది వేసింది నంబర్ టూ రింగ్ అనమాట అది. ఇప్పుడు వన్ అనేది టాప్ వస్తుంది, ఇది టాప్లో వస్తుంది రింగ్ అనేది. మీకు చూపిస్తా చూడండి. ఇందాక నేను ఆల్రెడీ టూ వన్ టూ వేసాను కదా, ఇప్పుడు వన్ అనేది మీకు క్లారిటీగా కెమెరా దగ్గరకి చూపించడానికి ట్రై చేస్తాను. ఓకే, మీకు చూడండి ఒకసారి కనపడుతుంది అనుకుంటున్నాను వీడియోలో. ఓకే, ఇప్పుడు లైట్ కనపడింది. ఓకే, ఇలాగ ఇది పైన వస్తుంది అనమాట లాస్ట్ లెక్క. కింద నుంచి అలా వేసుకుంటూ పైకి రావాలి. కింద వచ్చేపటికే ఆయిల్ రింగు, ఆయిల్ రింగ్ పైన ఒకటి, అలాగే ఆయిల్ రింగ్కి కింద ఒకటి సపోర్టింగ్ రింగ్స్. అలాగే దీనికి వచ్చేసి పెద్ద రింగులు ఉంటాయి. ఈ ఆయిల్ రింగ్ ఏదైతే ఓపెన్ మనం ఎటేసామో దానికి ఆపోజిట్లో పెద్ద రింగులు అనేది కార్నర్లో పెట్టుకోవాలి. ఓకేనా, అది అట్లా వచ్చి అలా కూర్చుంటుంది. ఈ తర్వాత మనకు వచ్చేసి నెక్స్ట్ ప్యాకింగ్లు, క్యామ్ చైను అన్నీ అన్నీ మనం చూసుకోవాలి. ఇలా మనం ఇక పిస్టన్ ఎక్కించేటప్పుడు చూడండి, ఇలా పిస్టన్ ఎక్కించి చాలా జాగ్రత్తగా ఎక్కించుకోండి. ఒక పక్క ఇటు పక్క ఫస్ట్ టైం ముందే లాక్ పెట్టేసుకోవాలి. యువతల సైడ్ వచ్చేసి డబల్ కూర్చునే సైడ్ మనం డబల్ అటు పక్క నుంచి పెడుతున్నాం కాబట్టి యువతల సైడ్ వచ్చేసి లాక్ పెట్టుకోవాలి. ఒకటి లాక్ పెట్టేసుకొని డబల్ని మొత్తం కంప్లీట్గా లోపల నొక్కేసేసి మళ్ళీ అక్కడ ఒక లాక్ వస్తుంది, ఆ లాక్ని జాగ్రత్త పెట్టుకోండి. ఇక్కడ పెట్టేటప్పుడు ఏంటంటే కింద లాక్ పెట్టేటప్పుడు పైనుంచి పెడుతున్న చూడండి, కింద క్లాత్ వేసుకొని పెట్టాలి మరి, ఎందుకంటే అది ఊడి మళ్ళీ లోపల ఇంజిన్ లోపల పడుతుంది. రెండోసారి కప్పుకొని మిస్ అయింది అనుకోండి, అది లోపల ఇంజిన్ లోపల పడితే మళ్ళీ తీయటం కష్టమవుతుంది. సో అందుకని చెప్పేసి సీనియర్లు అయితే అలా పెట్టేసి డైరెక్ట్ చేసేసుకుంటాం. సో పోదని నమ్మకం ఉంటుంది కాబట్టి డైరెక్ట్ పెట్టేస్తాం అన్నమాట అది. సో ఇలా వేసిన తర్వాత మొత్తం ఈ రింగులలో ఖచ్చితంగా ఆయిల్ అనేది మంచిగా అట్లా పోసుకోండి. కొంచెం పోసినంత మాత్రాన మనకేం ఇబ్బంది ఉండదు.
సో అనేది ఆయిల్ రింగ్ అనేది జాగ్రత్తగా వేసుకోండి. అలాగే మనం బోర్లో కూడా బోర్ ఎక్కించేటప్పుడు నీట్గా ఆ బోరుకి శుభ్రంగా మంచిగా ఆ పెట్రోల్తో కడిగిన తర్వాత బయట బౌండరీ వర్క్ నుంచి వచ్చింది కాబట్టి నీట్గా ఫస్ట్ ముందే పెట్రోల్ పెట్టి అవన్నీ కడిగి పెట్టుకున్నాం మేము. సో మీరు కూడా అట్లనే జాగ్రత్తగా కడిగి పెట్టుకున్న తర్వాత అది ఎక్కించే ముందు ఆ బోర్లో మంచిగా ఆయిల్ అనేది శుభ్రంగా రాయండి మంచిగా. ఓకే, ఆయిల్ రాసి ఇట్లా నీట్గా ఒక చేత్తో ఇట్లా పెట్టుకొని అట్లా ఆ రింగులు అనేది ఒక పక్కకి కరెక్ట్గా ఒక పక్కల లాక్లో ఒక పక్కకి ఇట్లా నొక్కి పెట్టి కూర్చోబెట్టండి. కూర్చోబెట్టిన తర్వాత మన చేతికి వెళ్ళి మన బొటన వేలికి వెళ్ళి అట్లా నొక్కడానికి ఉంటుంది. సో లేదు అంటే ఆపోజిట్లో ఎవరైనా అక్కడ కూర్చున్నా కూడా అట్లా కొంచెం అట్లనే ప్రెస్ చేసుకొని ముందుకి జాగ్రత్తగా అట్లా కిందకి నెట్టుకోవాలి. ఓకేనా. మా దగ్గర అయితే ఆ రింగ్స్ కొంతమంది దగ్గర ఆ రింగ్స్ పట్టుకోవడానికి పిస్టన్ రింగ్స్ని ఆ పిస్టన్ రింగ్స్కి ఇది ఉంటుంది. ఆ పిస్టన్ రింగ్స్ని పట్టుకోవడానికి ఒక పుల్లర్ ఉంటుంది. ఆ పుల్లర్తో బయటకు పెట్టుకోవచ్చు. మన దగ్గర అక్కడ పుల్లర్ నా మా దగ్గర అయితే పుల్లర్ లేదు కాబట్టి మేము ఎప్పుడు మ్యాక్సిమం అట్లా చేత్తోనే అట్లా ప్రెస్ చేసుకొని నొక్కొని ఎక్కిస్తుంటాం మ్యాక్సిమం. ఓకే, అట్లా ఎక్కించుకున్న తర్వాత నీట్గా దీన్ని క్లియర్ చేసుకోండి. తర్వాత మన ఇటు పక్క నుంచి గ్యా గ్యాప్ ఉంది కాబట్టి ఆ క్యామ్ చైన్ అనేది కరెక్ట్గా ఆ సాఫ్ట్కి ఆ సాఫ్ట్కి ఇచ్చాడు చూడండి, దానిలో అలాగ నీట్గా కూర్చోబెట్టేసుకొని గేర్లు ఇచ్చాడు. ఆ గేర్ టైప్ ఉంటుంది కదా, అది పెట్టుకొని చక్కగా మళ్ళీ ఎక్కించేసుకోవాలి. గైడ్స్ గైడ్స్ని కూర్చోబెట్టేసుకోండి నీట్గా, జాగ్రత్తగా కూర్చోబెట్టుకోండి. దీంట్లో వచ్చేసి డైరెక్ట్గా ముందే గైడ్ కూర్చోబెట్టాలి, ఎందుకంటే తర్వాత ఎక్కించిన తర్వాత మనం కూర్చోబెట్టడానికి కొంచెం కష్టమవుతుంది. సో అందుకని చెప్పేసి ఆ గైడ్ని ఇక్కడ చూసారా బోల్ట్ పెట్టి ముందే కూర్చోబెట్టేసాము మేము. తర్వాత ఈ బోర్ ప్యాకింగ్కి అనాబండి అనేది మరీ ఎక్కువగా రాయొద్దు, అలాగని చెప్పి మరీ తక్కువగా రాయకండి, మామూలుగా రాయండి. ఎక్కువ రాస్తే ఏమైందంటే అది బయటికి అట్లా పక్కకే పోయి ఆ ఆయిల్ హోల్స్ ఆయిల్ సర్క్యులేషన్ అయ్యే హోల్స్లలో పట్టుకుందంటే అక్కడ అట్లాగే ఎండిపోతుంది. సో ఆయిల్ సర్క్యులేషన్ అనేది అవ్వదు. అందుకని చెప్పేసి ఆ ప్యాకింగ్లకి ఆయిల్ అనేది సారీ అనాబండి అనేది మరీ ఎక్కువగా రాయొద్దు, జోరుగా రాయొద్దు, అలాగని చెప్పి మరీ తక్కువగా రాయొద్దు. మీడియంగా రాసుకొని నీట్గా పెట్టుకొని అట్లా పెట్టుకోవాలి. ఆ డబల్స్ అనేది కంపల్సరీగా ప్రతిసారి మన బోరు కాడ నుంచి హెడ్ కాడ నుంచి పెట్టుకుంటా ఆ డబల్స్ అనేది కంపల్సరీగా పెట్టుకోండి. దానివల్ల మీకు కరెక్ట్గా కరెక్ట్గా కూర్చుంటుంది, ఈజీగా కూర్చుంటుంది. సో అప్పుడు అటు ఇటు బెస్కి ఛాన్స్ ఉండదు కాబట్టి ఆయిల్ లీకేజ్ అనేది కొంచెం హండ్రెడ్ పర్సెంట్ ఆగుతుంది ఈ డబల్స్ ఉన్నప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, అలాగే నెక్స్ట్ వచ్చేసి దాని తర్వాత హెడ్ బోర్ కూర్చోబెట్టేసాము. ఆ ప్యాకింగ్ అనేది నీట్గా కూర్చోబెట్టేసుకొని ఆ హెడ్ని కూడా మంచిగా నీట్గా కూర్చోబెట్టేసుకొని క్యామ్ చైన్ అనేది ఇట్లా పైకి తీసుకొని దానికి ఏదైనా ఊరికే కింద పడుకోకుండా సపోర్ట్గా ఏదైనా వైర్ కట్టుకోండి, లేదంటే స్క్రూ స్పానర్ లాంటివి ఏమైనా పెట్టేసి అలా ఉంచుకోండి దాన్ని. ఓకే, ఇట్లా క్యామ్ చైన్ అనేది ఆ క్యామ్ షాఫ్ట్కి మంచిగా ఎక్కించేసుకొని మీకు ఇక ఈ బండిని బండికి ఎక్కించేసేది మొత్తం బండికి ఎక్కించేస్తాం మేము. అది అయిపోయిన తర్వాత మీకు అది ఏదైతే నేను కంప్లీట్గా ఈ క్లచ్ ప్లేట్లు మ్యాగ్నెట్ సైడ్ అన్ని చూపించలేను. సో టైమింగ్ చూడండి, ఇట్లా స్లాట్ వచ్చేసి ఇక్కడ స్ట్రైట్గా పైకి లేపితే ఇక్కడ చిన్న స్లాట్ అనేది గీత అనేది వస్తుంది కదా, ఇట్లా దీనికి అడ్డంగా ఉండాలి. ఓకే, అలాగ వచ్చేసి డబల్ పిన్ అనేది స్ట్రైట్గా ఉంది. మన కింద మ్యాగ్నెట్ సాఫ్ట్ వచ్చేసి ఎట్లయితే స్ట్రైట్గా మ్యాగ్నెట్ ఉందో కూర్చోబెట్టడానికి కీ కూర్చోబెట్టడానికి ఎలా ఉందో అట్లా స్ట్రైట్గా తిన్నగా పైనుంచి ఇలా కిందకి లైన్గా ఉండాలి. చూసారా ఈ స్లాట్ కింద ఆ స్లాట్కి తిన్నగా కరెక్ట్గా కూర్చోబెట్టాలన్నమాట. ఇది దాని టైమింగ్ ఉంటుంది. సో ఇక పైన వచ్చేసి ఇంకా మంచిగా అనబండి రాసుకొని హెడ్ లోపల ఆ హెడ్ క్యాప్ అవన్నీ వేసుకొని మనం అయితే బండికి ఎక్కించేసుకుందాం. సో ఇది పరిస్థితి. బండి అయితే ఇలా ఉంది మొత్తం. ఇది మొత్తం మొత్తం అంతా డిస్మాండిల్ చేసాం కాబట్టి మళ్ళీ జాగ్రత్తగా అక్కడ వరకు ఎక్కించేసుకొని బండికి పెట్టుకొని క్లచ్ ప్లేట్లు అటు అటుపక్క మ్యాగ్నెట్ అవన్నీ ఈజీగా ఎక్కించుకోవడానికి కోసం అని చెప్పి ఒక్కొక్కసారి మొత్తం అన్నీ కింద ఉండగానే మనం ఇంజిన్ అనేది ఇంజిన్కి సంబంధించిన మొత్తం క్లచ్ ప్లేట్లు మ్యాగ్నెట్ అన్నీ ఫిట్ చేసేస్తాం. ఈ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే డైరెక్ట్ ఇలా కూడా చేయొచ్చు, అలా కూడా చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు, ఏదైనా తప్పులేదు. ఇలా ఇక్కడ వరకు బండికి ఎక్కించేసిన తర్వాత ఇక్కడ నుంచి బండి దగ్గర కూర్చొని ఇంకా మనం క్లచ్ ప్లేట్ అసెంబ్లీ అటుపక్క మ్యాగ్నెట్ అసెంబ్లీ అనేది క్లియర్గా మనం ఎక్కించుకోవచ్చు. సో ఈ అనేది ఇంకా clutch plate assembly open open magnet open అనేది అందరికీ తెలిసిన విషయం కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడ దీనైతే ఇక్కడ వీడియో ఇక్కడ నేను ఆఫ్ చేసేసి అవి అయితే పెట్టట్లేదు. మీకు మ్యాగ్నెట్ ఎక్కించేది తర్వాత క్లచ్ ప్లేట్లు ఎక్కించేది అయితే వీడియో పెట్టట్లేదు. ఈ వీడియో నీకు మొత్తం కంప్లీట్, ఎందుకంటే ఇప్పటికే చాలా లెంత్ ఎక్కువైపోయింది వీడియో. కాబట్టి నేను ఇక్కడ ఈ వీడియోని ఇక్కడ ఆఫ్ చేసి మీకు ఫైనల్గా రెడీ అయిన తర్వాత పూర్తి వీడియో అయితే ఇక అక్కడ ఎండింగ్లో చూపిస్తాను. ఈ వీడియో మీరు ఇక్కడ వరకు చూసారని చెప్పి నేను అనుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్లో ఈ వీడియో కనుక చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, మీకు నా ప్రతి వీడియో కూడా రీచ్ అవుతుంది. Thank you friends, thank you so much. మీకు ఇక్కడ నేను నెక్స్ట్ ఇవన్నీ చూపించకుండా నెక్స్ట్ మీకు డైరెక్ట్గా అదే అదే వీడియో ఇక ఫైనల్ వీడియో చూపించేస్తాను. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం అనుకున్నట్లు అపాచీ బండి మొత్తం ఫుల్ ఇంజిన్ అయితే అయిపోయింది. తమ్ముడు చెప్పాను కదా దూరం నుంచి వచ్చాడు, ఫుల్ ఇంజిన్ అయితే అయిపోయింది మొత్తం మొత్తం ఫుల్ ఇంజిన్ చేసేసాము. ఇంకా దీనికి వచ్చేసి చైన్ కిట్ ఒకటి కొంచెం ప్రాబ్లం, చైన్ కిట్ ప్రాబ్లం ఉంది, చైన్ కిట్ కొత్తది వేసుకోవాలి. అలాగే వచ్చేసి ఇక్కడ cone set, fork cone set కొత్తది వేసుకోవాలి.
కోన్ షీట్ అయితే కొత్త వేయాలి. అలాగే వచ్చేసి ఇంకా మనం ఇక్కడ దీంట్లో తమ్ముడు ఇంకా డిస్ప్లే గురించి చెప్పాడు. ఈ డిస్ప్లే అయితే మ్యాక్సిమం ట్రై చేసాము. ఇక్కడ కొన్ని వైర్లు అయితే కట్ అయినాయి. ఆ వైర్లు కట్ అయినాయి కూడా మనం కొన్ని కలిపాము. కలిపినా కూడా మనకి డిస్ప్లే అనేది డిస్ప్లే అవ్వట్లేదు. సో డిస్ప్లే అనేది రావట్లేదు మనకి. ఓకే, మనం తాళం ఆన్ చేసినా కూడా స్టార్టింగ్లో కూడా ప్రాబ్లం ఉంది. ఆ తమ్ముడు చెప్పాడు, అయినంత వరకు చేస్తాను తమ్ముడు, అవ్వకపోతే మాత్రం నేను అది చేయలేనని చెప్పి చెప్పాను. ఎందుకంటే రాంది రానని చెప్పుకోవాలి, వచ్చని చెప్పి బిల్డప్ అయితే నేను ఇవ్వలేను. సో ఏదైతే ఫ్రెండ్స్ ఇక్కడ మనం వైర్లు కట్ అయినా చేసినా కూడా డిస్ప్లే అనేది రావట్లేదు. మిగతా అయితే మిగతా అంతా మొత్తం అయితే వర్క్ వర్క్ ఓకే. తర్వాత మనం ఇంకా డిస్క్ క్యాలిబర్ ఒకటి మార్చేసాము కొత్తది. డిస్క్ క్యాలిబర్ మొత్తం డిస్క్ పట్టేసింది కదా, మొత్తం డిస్క్ క్యాలిబర్ కొత్తది మార్చేసాము. సో ఫుల్ ఇంజిన్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇది ఫ్రెండ్స్ ఇంకా దీంట్లో వర్క్ మొత్తం అయిపోయింది. ఈ పూర్తి వీడియో కనుక మీరు చూసి ఉంటే నేర్చుకునే వాళ్ళకి కొంత అవగాహన వస్తుందని చెప్పి ఇది పూర్తి వీడియో పెడుతున్నాను. అలాగే నెక్స్ట్ నేను ఏంటంటే ఇక్కడ మీకు క్లచ్ ఎక్కించింది కానీ ఇక్కడ క్లచ్ ఎక్కించింది మీకు చూపించలేదు, ఎందుకంటే నేను ఓపెన్ చేసేటప్పుడు పెట్ట పెడతాను. అలాగే మీకు మ్యాగ్నెట్ సైడ్ కూడా మ్యాగ్నెట్ సైడ్ కూడా నేను ఎక్కించింది చూపించలేదు అనమాట. బండి వరకు ఎక్కించే వరకు చూపించాను, ఎందుకంటే ఇవన్నీ పెట్టుకుంటా పోతే మీకు లెంత్ వీడియో అయిపోతుంది. తర్వాత మీరు చూడటం కష్టం ఇప్పుడు ఉన్న రోజుల్లో, లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి. సో అందుకని నేనైతే మొత్తం వాటిని బండి అవి అయితే కొన్ని చూపించుకోకుండా మీకు పెట్టేస్తున్నాను. ఇంజిన్ వర్క్ చేసి చూపించాను మీకు. బండి ఇప్పుడు స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇంజిన్ సౌండ్ కూడా మీకు వినిపిస్తాను. చూసారా, బండి అయితే స్టార్ట్ అయింది. సౌండ్ ఏనండి స్మూత్గా అయితే ఉంది. మీకు అప్పుడు స్టార్టింగ్ మీరు ఫస్ట్లో కనుక వీడియో చూస్తే స్టార్టింగ్లో వీడియో చూస్తే కనుక మీకు ఆ సౌండ్ ఈ సౌండ్ వేరియేషన్ అనేది తెలిసిపోద్ది. చూసారా సౌండ్ అయితే ఎలా వస్తుందో, స్మూత్గా ఉంది, మంచిగా షోరూమ్ బీటింగ్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మనం చేయలేకపోయింది ఏంటంటే డిస్ప్లే ఒకటి మన మనతో అవ్వలేదు అది. సో తమ్ముడికైతే చెప్పాలి మనం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన కొత్త వాళ్ళు కనుక మన ఛానల్లో ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే కంప ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే కంపల్సరీగా షేర్ చేయండి. Thank you friends, thank you so much, thank you so much friend, thank you.